నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రంలో ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు గద్దపట్టి రమేష్ ఆధ్వర్యంలో ఎన్నికల్లో భాగంగా నిర్వహించిన మండల ఎస్ఎస్ఎల్ ముఖ్య నాయకుల సమావేశానికి జిల్లా ఎస్ఎస్ఎల్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బోడస్వామి హాజరై వివిధ గ్రామాల నూతన కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ కమిటీ అధ్యక్షులను నియమించి వారికి నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యమే ఎస్ఎస్ఎల్ అని, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పార్టీ రానున్న రోజుల్లో మంచి అవకాశం కల్పిస్తుందని, రానున్న ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేయాలని అన్నారు. నూతన కమిటీ అధ్యక్షులు గ్రామాల్లో అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ కొరకు పనిచేసే వారి సమస్యలు పరిష్కరించాలన్నారు. మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే అందరూ మనకు అండగా ఉన్నారని, మేము మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉపేందర్, యాదగిరి, సత్యనారాయణ, విజయ్, సునీల్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో
మండల టీంలో ఇంట్రెస్ట్ తోటి చప్పట్లు కొట్టండి.
జరగబోయే గ్రామ స్థాయి ఎలక్షన్లలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి గ్రామ ఎస్సీ డిపార్ట్మెంట్ గ్రామ శాఖ అధ్యక్షుల పదవులు కూడా ఇప్పుడు ఇవ్వడానికి కూడా కొంచెం ఇబ్బందికరమే, వేయాలంటే కూడా కొంచెం. నార్కట్పల్లి మండల పరిధిలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి గార్డెన్ ఫంక్షన్ హాల్లోని గ్రామస్థాయి నియామక పత్రాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నార్కట్పల్లి మండలంలో ఇరవై తొమ్మిది గ్రామాలకు ఎస్సీ డిపార్ట్మెంట్ గ్రామశాఖ గ్రామశాఖ అధ్యక్షులని నియామక పత్రాలు అందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ డిపార్ట్మెంట్ అనేది ఒక భాగం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం ఎస్సీ డిపార్ట్మెంట్ ఎల్లవేళలా పటిష్టంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గౌరవాన్ని నిలబెట్టే దశతో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన మినిస్టర్ గారి గౌరవాన్ని, ఎమ్మెల్యే గారి గౌరవాన్ని, ఎంపీ గౌరవాన్ని కూడా నిలబెట్టే ప్రయత్నంలో ఎస్సీ డిపార్ట్మెంట్ భాగంలో పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఎస్సీ డిపార్ట్మెంట్ ఉన్న సభ్యులందరూ కూడా ఎస్సీ డిపార్ట్మెంట్లో చురుగ్గా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతానికి ఎస్సీ డిపార్ట్మెంట్ భారీ ప్రయత్నంలో.